Hi friends, welcome to Delta News. Current బిల్లులు ఎలా కడుతున్నారు అని అడిగితే 80% మంది విద్యుత్ వినియోగదారులు ఆన్లైన్ పేమెంట్ యాప్స్ అయిన ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటి యాప్స్ ద్వారా కడుతున్నామని టక్కునే జవాబిస్తారు. అయితే ఈ నెల నుండి కరెంటు బిల్లులు పేమెంట్ యాప్స్లో కట్టవద్దని ఆర్బీఐ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏపీసీపీడిసిఎల్ పరిధిలోని జిల్లాల విద్యుత్ వినియోగదారులు అంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకు చెందిన వినియోగదారులు సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ యాప్ ద్వారా బిల్లులు కట్టాల్సి ఉంటుంది. అలాగే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ యాప్ ద్వారా మరో 9 జిల్లాలకు చెందిన వినియోగదారులు బిల్లులు చెల్లించాల్సి ఉంది. కర్నూలు, అనంతపురం, తిరుపతి, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, నంద్యాల, నెల్లూరు చెందిన వినియోగదారులు సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ యాప్లో విద్యుత్ బిల్లులు చెల్లించాల్సి ఉంది. అయితే ఈ రెండు యాప్లను గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని వీటి ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించాలి. ఈ యాప్స్ను మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని మన ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి సర్వీస్ నెంబర్ను ఎంటర్ చేసి ఫోన్ బిల్లులు చెల్లించవచ్చు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.